నటసింహం Nandamuri Balakrishna కథానాయకుడిగా ఇప్పటికీ tollywood ని ఏలేస్తున్నారు. అయితే ఆయన నటవారసుడు Mokshagna ఎప్పుడు బరిలోకి వస్తాడు అన్నదే సస్పెన్స్ గా మారింది. ఇప్పుడు ఈ ప్రశ్నకి సమాధానం దొరికేలా ఉంది. ఆదిత్య త్రిపుల్ నైన్ మ్యాక్స్ అనే చిత్రంతో Mokshagna తెరంగేట్రం చేస్తాడని ప్రకటించి ఇప్పటికే రెండేళ్లవుతోంది. నాలుగేళ్లుగా ఇదిగో వచ్చేస్తున్నాడు, అదిగో వచ్చేస్తున్నాడు అంటూ కాలయాపన చేస్తూనే ఉన్నారు. కానీ Mokshagna entry ఇప్పటికీ సస్పెన్స్ థ్రిల్లర్లానే తలపిస్తోంది. అయితే ఉన్నట్టుండి అతడు స్లిమ్ లుక్లోకి మారి కొన్నేళ్ల క్రితం ఫ్రెష్గా కనిపించేసరికి అసలైన ప్రిపరేషన్ మొదలైందని నందమూరి అభిమానులు సంబరపడిపోయారు. కానీ ఇంకా అతడి మొదటి సినిమా గురించి ఎలాంటి అప్డేట్ లేదు. అయితే Mokshagna నటన, డాన్సులు, ఫైట్లతో ఇంకా తర్ఫీదు పొందుతున్నాడని గుసగుస ఉంది. తాజాగా అతడి కొత్త లుక్ మరింత షార్ప్గా, క్రిస్పీగా కనిపిస్తూ ఉండటంతో ఇప్పుడు ఇక సమయం ఆసన్నమైందని అంతా భావిస్తున్నారు. Mokshagna కొత్త లుక్ ఇప్పుడు ఇంటర్నెట్లో వైరల్గా మారుతోంది. ఈ ఫోటో బాలయ్య సినిమా సెట్స్కి వచ్చినప్పటి ఫోటోనా లేక ఏదైనా ఫంక్షన్ నుంచి క్రాప్ చేసిన ఫోటోనా అన్నది అర్థం కావటం లేదు. Mokshagna ట్రిమ్గా కనిపిస్తున్నాడు, మునుపటిలా బొద్దుగా కనిపించట్లేదు. అతడు గుబురుగెడ్డం పెంచాడు. అందువల్ల ఇంతకు ముందు వినిపించిన కామెంట్లు ఇక వినిపించేందుకు ఆస్కారం లేదు. ఇంతకీ Mokshagna డెబ్యూ సినిమాని తెరకెక్కించేది ఎవరు అంటే బాలయ్య తానే స్వయంగా ఆదిత్య త్రిబుల్ నైన్ మ్యాక్స్ చిత్రానికి దర్శకత్వం వహిస్తానని కూడా అన్నారు. ఒకవేళ అది కుదరకపోతే బోయపాటి శ్రీను, అనిల్ రావిపూడి లాంటి దర్శకులకు బాలయ్య తనయుడిని అప్పగించే అవకాశం ఉందన్న టాక్ ఉంది. జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ లాగే Mokshagna బాడీ ట్రాన్స్ఫర్మేషన్ చేయించుకున్నాడంటూ బ్రదర్స్ బాటతోనే తమ్ముడు Mokshagna వెళ్తున్నాడని నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. ఇక Mokshagna అఖండ టూ సినిమాతోనూ tollywood ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి హిట్ కొట్టనున్నాడని వార్తలు వినిపిస్తున్నాయి. దీనిపై కూడా క్లారిటీ లేదు. ఇక ఇప్పటికే Mokshagna యాక్టింగ్లో పట్టు కోసం ఫారెన్ వెళ్లి ట్రైనింగ్ తీసుకున్నట్లు సమాచారం. ఇక మార్షల్ ఆర్ట్స్, డాన్స్లో ట్రైనింగ్ తీసుకున్నాడట.